చూడండి ఫ్రెండ్స్, రైతు కష్టాలు ఇలా ఉన్నాయి. ఈ కోడలు రెండు నాలుగు లక్షల యాభై వేలు కొనకొచ్చినాం ఫ్రెండ్స్. ఇలా ఉండాలి ఫ్రెండ్స్ మా రైతు కష్టాలు. ఏ ఇది ఇది పెట్టరా, ఇది ఇట్లా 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 రావాలా, ఇట్లా రావాలా, ఇట్లా ఈ పక్క కూడా కొంచెం ఇట్లా పెట్టండి. అది దానికే ఆ నుంచి అనక పట్టండి, పైన పైన పట్టుకో ఊరక. ఈ విధంగా ఎద్దులు కట్టి మాన్ దోలాలంటే ఎకరాకు వెయ్యి రూపాయలు అడుగుతున్నారు ఫ్రెండ్స్. వెయ్యి కాదు కదరా, వెయ్యి రూపాయలే, ఎకరాకు వెయ్యి రూపాయలు అడుగుతున్నారు ఫ్రెండ్స్. అందుకోసమే ఆ వెయ్యి రూపాయలు పెట్టలేక ఈ విధంగా చేస్తున్నాము. ఈ కోడలు రెండు కొనుక్కొచ్చి లాంగ్ వీడియో తీస్తాను బ్యూటీ, లాంగ్ వీడియోలు తీసేది. ఇది మొత్తం అలాగే లాగాల ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తుంది చూడు, ఇది మొత్తం అలాగే లాగాలి. ఏ ఈయన పెట్టరా, ఆడు చూర్రా మిట్ట, ఆడ ఇంకోసారి పెట్టు, మళ్ళీ అది పెట్టు ఒకసారి. మామూలు లేరబ్బా, వాడకంటే బాగా గట్టిగా ఉన్నారు ఇద్దరు. కోడలు కూడా బాగా నవానంగా పట్టుకొచ్చినాము. అట్టే లాక్కుండా పడి ఇంకొరత బా ఇంకొరత బారా. మళ్ళా ఆడబేర మళ్ళా రే రాజే, ఆడబోయి ఇట్టే రాని ఆడబోయి. అది ఇదంతా దండిగా ఉంది. వానికి కాదురా, మనుగడ అంటే బాగా కొడతాండు. వాళ్ళు ఏంది అడిగే రాజాని కళ్ళు, రాజా మీకా వాళ్ళు? వాళ్ళు మీకా?